Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ మంచి పాంఫ్రెట్ చేప ఫిష్ ఫ్రై. ఫిష్ని అలాగే మొత్తంగా కాకుండా ఇలా ముక్కలాగా కట్ చేసి ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ ఈ విధంగా మసాలా పెట్టి చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం రైస్లోకి రసం లాగా చేసుకొని ఈ ఫిష్ ఫ్రై వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక చెంచా పసుపు, 2 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు, అంతే 1 చెంచా ఫిష్ ఫ్రై మసాలాను కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాస్ అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ముద్దలాగా ఉంటుందన్నమాట మసాలా ముద్ద. ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కాస్త పల్చగా అవుతుంది. లేదు అంటే దీని ప్లేస్లో మనం లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని ఈ విధంగా మసాలాను అప్లై చేసుకోవాలి. ఇక్కడ కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకొని చేప ముక్కలన్నిటినీ శుభ్రంగా సాల్ట్ వాటర్తో కడిగేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆ ముక్కల్ని ఒక్కొక్క ముక్కకి ఈ విధంగా మసాలా అప్లై చేసుకోవాలి. అదేవిధంగా అన్ని ముక్కలకి కూడా మసాలా అప్లై చేసేసుకొని దీని మీద ఒక పెద్ద ప్లేట్ పెట్టేసి దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఇలాగా మసాలా అప్లై చేసి హాఫ్ అన్ అవర్ వదిలేయడం వలన ముక్కకి మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. అండ్ ఇందులోనే మనకి మంచి కలర్ రావాలి అనుకుంటే ఫిష్ ఫ్రై పీస్ మనం కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ ఫుడ్ కలర్స్ అన్నీ కెమికల్స్తో యూస్ చేస్తారు కాబట్టి మనము స్కిప్ కూడా చేసుకోవచ్చు ఫుడ్ కలర్ లేకుండా. ఈ విధంగా మనం హోమ్ మేడ్ మసాలాని యూస్ చేసి ఫిష్ ముక్కలన్నిటికీ అప్లై చేసేసుకోవాలి. దీని మీద ఇప్పుడు మూత పెట్టేసి ఈ ముక్కలన్నిటినీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగా ఉంచేసేయాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇవి చేప ముక్కలు ఫ్రై చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా తక్కువ ఆయిల్తోనే ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాము. హాఫ్ కప్ వరకు వేసుకుంటే సరిపోతుంది 1 kg ముక్కలకి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఒక్కొక్క ముక్కని ఇందులోకి ఆ ప్యాన్లో ఎన్ని సరిపోతే అన్ని ముక్కల్ని అడ్జస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ ఆయిల్లో పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనము ఫిష్ ముక్కని సెకండ్ సైడ్ టర్న్ చేసుకోవాలి.
ఈ విధంగా సెకండ్ సైడ్ టర్న్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి దీని మీద మూత పెట్టేసి దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ మనం ఎక్కువ ఆయిల్ ఎందుకు యూస్ చేయట్లేదంటే, ఎక్కువ ఆయిల్ యూస్ చేసి ఫిష్ ఫ్రై చేసిన తర్వాత ఆ ఆయిల్ మనకి యూజ్ అవ్వదు, ఆ ఆయిల్ని మనం పడేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ తక్కువ ఆయిల్ యూస్ చేసి మనం ఫ్రై చేసుకుంటున్నాము. చూడండి, 10 to 15 minutes తర్వాత మనకి ముక్కలన్నీ ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. చూడండి, బాగా కుక్ అయిపోయాయి ముక్కలు అనేవి. ఈ విధంగా ఇంకొకసారి సెకండ్ సైడ్ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అయిన పాంఫ్రెట్ చేప ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.